పిల్లల అల్లరి మాన్పించడానికి ఫోన్ ఇవ్వడం ఫ్యాషన్గా మారింది. ఎదిగే కొద్దీ వాళ్ళు ఫోన్ లేకుండా ఉండలేని స్థితికి వస్తున్నారు. సరే, ఫోన్ ఇచ్చే ముందు వాళ్లకు కనీసం దాన్ని ఎలా వాడాలో చెప్తున్నారా అంటే ఎక్కువగానే నో అనే సమాధానం వస్తుంది. పైగా మా పిల్లలు చాలా తెలివైన వారు, ఫోన్ మేం చెప్పకుండానే ఎంత బాగా వాడుతున్నాడో చూడండి అని చెప్పడం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. అంతా ఓకే, కానీ ఇలా చేయడం వల్ల సైబర్ దాడులకు గురయ్యే ప్రమాదం ఉందని గుర్తించడం లేదు. కొన్ని టెక్నిక్స్ తెలిస్తే ఈ ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. ఏదైనా కొత్త వస్తువులకు, విషయాలకు పిల్లలు, యువత త్వరగా అట్రాక్ట్ అవుతారు. ఇక ఇంటర్నెట్ గురించి చెప్పనే అక్కర్లేదు. ప్రతి క్షణం కొత్త కొత్త వీడియోలు, ఫోటోలు, ఇతర విషయాలతో అప్గ్రేడ్ అయ్యే ఇంటర్నెట్ కంటెంట్కి అట్రాక్ట్ కాకుండా పిల్లలు, యువత ఎలా ఉండగలరు? ఇంటర్నెట్ని కూడా ఎలా ఉపయోగించాలో వారికి నేర్పిస్తే చెడు మార్గంలో వెళ్లకుండా ఉంటారు. స్కూల్స్లో అసైన్మెంట్స్ అని, కాలేజీల్లో ప్రాజెక్ట్ అని ఇలా ఎన్నో రకాలుగా ఇంటర్నెట్ అవసరం వారికి ఉంది. అయితే ఇంటర్నెట్ ఎలా ఉపయోగించాలన్న నాలెడ్జ్ వారికి నేర్పించకపోతే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇటీవల సైబర్ నేరాలు పెరిగిపోయాయి. మన ఫోన్ హ్యాక్ చేయడం, Facebook, Insta, WhatsApp, Gmail accounts hack చేయడం లాంటి పనులు చేసి బెదిరించడం, ఫిషింగ్ తదితర విషయాలు జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలపై కేసు విపరీతంగా నమోదవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పిల్లలు విద్య, ఇతర కార్యకలాపాల కోసం ఇంటర్నెట్ను ఎక్కువగా యాక్సెస్ చేస్తున్నందున ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని సర్వే సంస్థలు గుర్తించాయి. పిల్లలు తమ స్కూల్ అసైన్మెంట్, ప్రాజెక్టులో భాగంగా ఇంటర్నెట్ ఓపెన్ చేస్తారు. అయితే అశ్లీల కంటెంట్, హింసాత్మక విషయాలు, నేరాలు, అసభ్యకర వీడియోలు వారికి కనిపించి వారు పక్కదారి పట్టే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల వారికి ఇచ్చే ఫోన్లో పేరెంట్ కంట్రోల్ ఆప్షన్ను ఎనేబుల్ చేసి ఇవ్వడం మంచిది. దీనికోసం మీరు ఉపయోగించి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్తో కూడా మాట్లాడవచ్చు. నిర్దిష్ట చాట్ రూములు, వెబ్సైట్లను బ్లాక్ చేయడానికి వారు మిమ్మల్ని అనుమతిస్తారు. పిల్లలకు సైబర్ నేరాలు, భద్రత గురించి వివరించండి. వారితో డిస్కస్ చేయండి. వ్యక్తిగత సమాచారాన్ని కొత్త వారికి చెప్పకూడదన్న విషయం వారికి అర్థమయ్యేలా చెప్పండి. ఆన్లైన్లో అనుమానాస్పద కార్యకలాపాలపై అప్రమత్తంగా ఉండాలని మీ పిల్లలకు నేర్పండి. మీ పిల్లలు ఉపయోగిస్తున్న ఫోన్లో లేటెస్ట్ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను వేయండి. పిల్లలు ఉపయోగించకూడని వాటి కోసం కొన్ని సెట్టింగ్లు మార్చండి. ముఖ్యంగా వెబ్ క్యామ్లు, ఆడియో సెట్టింగ్స్ ఆపండి. స్ట్రాంగ్ పాస్వర్డ్లను సెట్ చేయడం గురించి మీ పిల్లలకు నేర్పండి. దానివల్ల కలిగే ఉపయోగాలు, చేయకపోతే జరిగే సైబర్ దాడుల గురించి కూడా చెప్పండి. తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లల ఆన్లైన్ కార్యకలాపాలను నిశితంగా గమనిస్తూ ఉండాలి. మీ పిల్లల అకౌంట్స్ కార్యాచరణను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తూ ఉండండి. ఏవైనా అనుమానాస్పద ఫిషింగ్ దాడులు జరుగుతుంటే తెలుసుకోండి.